శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. Hi friends, అందరికీ నమస్కారం అండి. నవంబర్ మాసంలో 18వ తేదీ అనగా సోమవారం తిథి. ఈ రోజున kumbharasi జాతకుల గోచర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజున ఒక వ్యక్తి వలన భారీ సమస్యలు రాబోతున్నాయి. ఎవరు అవునన్నా కాదన్నా ఇలాగే జరగబోతుంది. ఒక్కసారి ఈ వీడియోని పూర్తిగా చూస్తే గనక మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేదే లేకుండా మనము వీడియోలోకి వచ్చేద్దాం. వ్యాపారాలు బాగా జరుగుతాయి. ఆర్థికంగా లాభపడే పరిస్థితి ఉంది. పని భారం ఎక్కువగా ఉంటుంది. చాలా బిజీగా ఉంటారు. మానసికంగా శారీరకంగా అలసిపోయినట్లు భావిస్తారు. ఉన్నతాధికారులు కార్యాలయంలో సంతోషంగా ఉంటే పదోన్నతి అవకాశాలు పెరుగుతాయి. అనవసరపు ఖర్చులు అధికము. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. వ్యాపార సంబంధిత యాత్రకు వెళ్లాల్సి రావచ్చు. ఆర్థిక ప్రణాళికను చక్కగా పూర్తి చేయగలుగుతారు. వైవాహిక జీవితంలో మాధుర్యం ఉంటుంది. వ్యాపారంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. కొద్దిగా అస్వస్థతకు గురి అవుతారు. అనారోగ్యానికి గురి అవుతారు. ఈ రాశి వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు రావచ్చు. ఈ రాశి వారు తమ భాగస్వామి వల్ల సంతోషంగా ఉంటారు. జీవితంలో పిల్లలు ఏ సమస్యనైనా పరిష్కరించడంలో వారికి సాయాన్ని అందించండి. ఇది వారి మనోధైర్యాన్ని పెంచుతుంది. అలాగే ఈ రాశి వారు అశాంతి కారణంగా వివాదాలు వచ్చే అవకాశం ఉంది. వైవాహిక జీవితంలో ఆనందంగా ఉంటారు. వ్యాపారంలో సహోద్యోగులతో ముఖ్యమైన చర్చలు చేయొచ్చు. రోజువారీ పనుల్లో కాస్త ఆటంకాలు ఎదురవుతాయి. ధార్మిక కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. ఆరోగ్యం కాస్త బలహీనంగా ఉండవచ్చును. ప్రేమికులు సంతోషంగా ఉంటారు. చిన్న తరహా పరిశ్రమ ప్రారంభించాలి అనే వ్యాపారులు రుణం మంజూరులో జాప్యం ఎదుర్కొంటారు. ఏదో ఒక వివాదంలో చిక్కుకోవచ్చు. కావున గొడవలకు దూరం జరగండి. అపరిచితులతో జాగ్రత్త. ఎటువంటి కారణం లేకుండా వారికి మీకు గొడవలు జరగచ్చు. కావున జాగ్రత్త వహించండి. గొడవలకు దూరంగా ఉండండి. స్టాక్ మార్కెట్ పెట్టుబడిదారులకు చాలా మంచి రోజు. మీరు సంభాషణ ద్వారా వాటిని అధిగమిస్తారు. ఇతరుల గురించి ఎక్కువగా మాట్లాడకండి. మీ ముందు కొన్ని అనవసరమైన ఇబ్బందులు తలెత్తొచ్చు. విద్యార్థులు గెలవడానికి అవకాశమున్న కొన్ని క్రీడా పోటీల్లో పాల్గొంటారు. మార్కెటింగ్ లో నిమగ్నమైన వ్యక్తులు కొంచెం జాగ్రత్త.
మీ ప్రాజెక్టుల్లో ఒకదానిపై పని ప్రారంభించొచ్చు. మీ చుట్టూ ఉన్న వాతావరణం ఆహ్లాదకరం. మీ భావోద్వేగాలకు సానుకూల దిశానిర్దేశం చేయండి. మీ ఇంటికి సంబంధించిన కొన్ని శుభవార్తలకు సిద్ధంగా ఉండండి. భార్యాభర్తలు ఇద్దరు కుటుంబ సంరక్షణకు ప్రణాళికలు చర్చిస్తారు. అలాగే ఈ రాశి వారు తమ మాజీ భాగస్వామి గురించి ఆలోచిస్తారు. ఈ రోజు వ్యాపారాన్ని యథావిధిగా కొనసాగించనివ్వండి. అజాగ్రత్తగా ఉండదు. వ్యాపారంలో మీ పనిని నిశ్చితంగా గమనిస్తారు. ఉద్యోగపరంగా మార్పు కోసం ఎదురు చూస్తున్న మీలో కొత్త అవకాశాలు లభిస్తాయి. ఈ రాశి వారికి ఈ రోజు మంచి అవుతుంది. మీ పనిపై దృష్టి పెట్టండి. తద్వారా మీరు జీవితంలో విజయం సాధిస్తారు. మీరు మీ జీవితంలో మంచిగా ఏదైనా చేయగలరు. మానసిక ఒత్తిడి నుండి ఉపశమనం పొందుకుంటారు. వ్యాపారంలో కొత్త సాంకేతికత విస్తరించొచ్చు. నాణ్యత నియంత్రణపై దృష్టి పెట్టండి. ఈ రాశివారు ఈ రోజున మానసిక ప్రశాంతత పొందుకుంటారు. తల్లిదండ్రుల్లో ఎవరైనా ఏదైనా శారీరక సమస్యతో బాధపడుతుంటే కాస్త ఉపశమనం పొందవచ్చు. మీ ఆస్తికి సంబంధించిన ఏదైనా సమస్య గురించి ఆందోళన చెందుతూ ఉంటే గనక దాని గురించి కొన్ని సంతృప్తికర వార్తలు వినవచ్చు. విద్యార్థులు పరీక్షకు దరఖాస్తు చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావచ్చు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ముఖ్యంగా ఈ రాశివారు ఈ రోజున ఈ విషయంలో చాలా జాగ్రత్త. మీ పనుల్లో కొన్ని ఆటంకాలు ఎదురు కావచ్చు. ఏదో ఒక వివాదంలో చిక్కుకోవచ్చు. అపరిచితులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్త. ఏదో ఒక విషయంలో మీకు వారికి మధ్య కొన్ని గొడవలు జరగచ్చు. అపరిచితులతో ఎటువంటి కారణం లేకుండానే కొన్ని గొడవలు జరగచ్చు. ఈ రోజు మీ పని మీరు చూసుకోవడం చాలా మంచిది. ఒకరి మధ్య మీరు మంచి చేద్దామని వెళ్ళినా కానీ అది మీకు చెడుగానే రావడం జరుగుతుంది. కావున మీ పని మీరు చూసుకోవడం చాలా జాగ్రత్త. గొడవలకు దూరంగా ఉండండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.